సర్వం శివం శివం సర్వం. చాలామంది అడుగుతూ ఉంటారండి, వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలి అని. ఈ వీడియోలో ముడుపు ఎలా కట్టాలి అనేది చెప్తాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ముడుపు ఎప్పుడు కట్టాలి అంటే శనివారం రోజు కడితే చాలా మంచిది. ఎందుకు శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు అంటే చాలా ప్రీతికరమైన రోజు. ఆ రోజు మనం ఏం చేయాలి అంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి. నిద్రలేచిన తర్వాత తలస్నానం చేయాలి. చేసిన తర్వాత ముందుగా మన తల్లిదండ్రులకు, జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కారం చేయాలి. ఆ తర్వాత మన కులదేవత, మన ఇష్టదేవతకి నమస్కారం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక పసుపు వస్త్రాన్ని తీసుకోండి. తీసుకుని ఆ పసుపు వస్త్రంలో 11 రూపాయలు లేకపోతే 108 రూపాయలు వెయ్యాలి. 4 యాలక్కులు, పచ్చి కర్పూరము, 4 వక్కలు వేసి ముడుపు కట్టాలి. కట్టిన తర్వాత మన దేవునింట్లో వెళ్ళి వెంకటేశ్వర స్వామి పాదం దగ్గర ఆ ముడుపు పెట్టి దీపం వెలిగించండి. సాధ్యమైతే బియ్యం పిండి దీపం వెలిగిస్తే చాలా విశేషం, స్వామివారికి ఇష్టం. వెలిగించిన తర్వాత ఆ ముడుపుకి స్వామివారికి పూజ చేయండి. పూజ చేసే ముందు సంకల్పం చేసుకోండి. ఏమిటి అంటే సంకల్పం ఎలా చేసుకోవాలంటే మన గోత్రనామాలు చెప్పుకోవాలి. మన ఇంటి వాళ్ళ పేరు, కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకుని ఏమి కోరొద్దండి. ఇది నేను చెప్పిన దీన్ని మాత్రం కోరుకోండి. ఏమిటి అంటే, ఓ స్వామి, నా మనస్సును నీకు అర్పిస్తాను, ఎల్లప్పుడూ మీ సేవలో ఉంటాను, నన్ను నా కుటుంబ సభ్యుల్ని అనుగ్రహించండి స్వామి అని ఒక్క కోరిక మొక్కోండి చాలు. స్వామివారి అనుగ్రహం వస్తే చాలు, మన కోరికలన్నీ సిద్ధించినట్లే. అలా మొక్కున్న తర్వాత దగ్గర ఉన్న వెంకటేశ్వర ఆలయానికి వెళ్ళండి. వెళ్ళి స్వామివారి విగ్రహాన్ని దర్శనం చేసుకుని ఆ ముడుపుని మన తల చుట్టూ 3 చుట్లు ప్రదక్షిణం చేస్తున్నట్లు చేసి ఆ ముడుపు ఉండీలో వేసేయండి. మీ కోరిక సిద్ధిస్తుంది. ఇలా చేస్తే మీ కోరిక వెంటనే సిద్ధిస్తుంది. ముడుపు కట్టేవారు ఇలా పాటించండి పద్ధతి. సర్వం శివం శివం సర్వం.